మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని షేర్ చేస్తూ వ్యూస్ ఇస్తూ నన్ను నా వాయిస్ని ఎంతో కొంత వింటున్న మీ అందరికీ చాలా thanks. And ఇలాగే మన ఛానల్ని ప్రమోట్ చేస్తూ మన వాయిస్ని పది మంది దగ్గరికి తీసుకెళ్లాలని ఆశిస్తూ సబ్స్క్రైబ్ చేసుకుంటారని కోరుకుంటున్నాను. ఇకపోతే సోషల్ మీడియా అరెస్ట్లు, ప్రభుత్వాల తీరుతెన్నులు మనం రోజు మీడియాలో చూస్తున్నాం. కానీ ఇక్కడ నా నా యొక్క అటెన్షన్ క్యాచ్ చేసిన వ్యక్తి ఎవరంటే శ్రీరెడ్డి. ఈవిడ గురించి నేను ముందే మాట్లాడి ఉండాలి, కానీ నేను ఎందుకు మాట్లాడలేదంటే ఒక సీరియస్ రాజకీయాలను విశ్లేషిస్తూ మధ్యలో శ్రీరెడ్డి లాంటి వాళ్ళ గురించి నేను కామెంట్ చేయటం కానీ వాళ్ళ గురించి మాట్లాడటం కానీ it's not right అనిపించి నేను మాట్లాడలేదు. కానీ ఆవిడ పాత్ర వైఎస్ఆర్సీపీని డ్యామేజ్ చేయటంలో, అటు టీడీపీలో కొంతమంది ఎమోషన్స్ని రైజ్ చేయటంలో ఎంత పెద్ద పాత్ర పోషించిందంటే అన్లిమిటెడ్ పాత్ర పోషించిందని నా అభిప్రాయం. వైసీపీకి నోటి ద్వారా చెడు చేసిన వ్యక్తులు ఇద్దరే, కొడాలి నాని కాదు, మరెవ్వరూ కాదు. Number one Sri Reddy, number two Vallabhaneni Vamsi. అనవసరమైన comments, unnecessary allegations, diversion thought process. Vallabhaneni Vamsi గురించి కొంచెం ఉండి మాట్లాడదాం. Let us talk about Sri Reddy. ఈవిడ మనందరికీ ఎలా పరిచయం? అర్ధనగ్న ప్రదర్శన చేసింది సినిమా చాంబర్ దగ్గర, తనకు సినిమా ఇండస్ట్రీలో అన్యాయం జరిగిందని. ఆ రోజు ప్రతి ఒక్కరూ ఆమెకు సింపతి చూపించారు, ఇంక్లూడింగ్ మీ. దగ్గుపాటి కుటుంబాన్ని రోడ్డు కీడవటంలో, నానిని కార్నర్ చేయటంలో she was successful. కానీ ఆమె ఎఫర్ట్స్లో నిజాయితీ లేకపోవటం వల్ల ఆమె రోడ్డు మీద పడటమే కాకుండా ysrcp పార్టీని టార్గెట్ చేసింది. తన పర్సనల్ ఎలివేషన్స్, తన పర్సనల్ పేరుని ఎలివేట్ చేసుకోవటానికి శ్రీరెడ్డి ఆ రెడ్డి అనే పేరును తగిలించుకోవటం వల్ల, తను రెడ్డి అనే కులానికి అసోసియేట్ అవ్వటం వల్ల, తనను రెడ్డి అని ఐడెంటిఫై చెయ్యాలి, ఎదుటి వాళ్ళు ఐడెంటిఫై చెయ్యాలి అని చెప్పించుకోవటం వల్ల ఆ ప్రాసెస్లో ysrcp పార్టీని ఓన్ చేసుకోవడం జరిగింది. నిజానికి ఆమెకు ysrcp పార్టీలో సభ్యత్వం లేదు, ysrcp పార్టీ నాయకులతో సంబంధం లేదు, ysrcp పార్టీ కూడా అఫీషియల్గా ఆమెను ఎక్కడ ఎంకరేజ్ చెయ్యలేదు. మేబీ ysrcp పార్టీలో చెందిన కొంతమంది ఒక్క కొంతమంది అన్ఇంపార్టెంట్ పొలిటీషియన్స్ ఆమె ద్వారా తాము తిట్టాల్సిన నాయకుల్ని తిట్టించుకొని ఏదైనా టైంపాస్ చేశారేమో, కానీ ysrcp పార్టీకి శ్రీరెడ్డికి ఎటువంటి సంబంధం లేదు. బట్ తన పేరు వెనక ఉన్న తోకను జస్టిఫై చేసుకోవడానికి శ్రీరెడ్డి స్టార్టెడ్ సపోర్టింగ్ ysrcp.
ysrcp నాయకులైనా సరే దాన్ని ఖండించి ఉండాలి కదా, ఆవిడను అనఫీషియల్గానో అఫీషియల్గానో నోరు మూసుకోమని చెప్పుండాలి కదా. వాళ్ళు ఎందుకు చెప్పుకోలేదంటే ఆబ్వియస్లీ డెఫినెట్లీ వాళ్ళకి ఏంటంటే అపోజిషన్ పార్టీని తిట్టినప్పుడు వాళ్ళు they enjoy it. అది చేసిన వాళ్ళు చేసిన తప్పు ఏంటంటే ఆవిడను అడ్రస్ చేయకుండా వదిలేయటం. తను ysrcp పార్టీకి పార్టీతో ఐడెంటిఫై చేసుకొని అన్నెసెసరీగా పవన్ కళ్యాణ్ని తన పర్సనల్ ఎజెండాతో పవన్ కళ్యాణ్ని తిట్టడం, తన పర్సనల్ ఎజెండాతో చంద్రబాబు నాయుడు గారిని తిట్టడం, తన పర్సనల్ ఎజెండాతో లోకేష్ని తిట్టడం. లోకేష్ని చంద్రబాబు నాయుడు గారిని తిడితే వచ్చే లాభం ఏమి ఉండదు అన్న విషయం అందరికీ తెలుసు. బట్ కేవలం ఆమె తన పర్సనల్ ఎజెండా బేస్ చేసుకుని తిట్టింది. మళ్ళీ ఇప్పుడు ఒక పెద్ద లేఖ విడుదల చేసింది, నేను నన్ను క్షమించు లోకేష్ అన్నా అని. అది నోరా డ్రైనేజు కంప. నువ్వు నిజంగా పార్టీ కోసమే పని చేసుంటే లోకేష్ అన్నా క్షమించు అనే మాట మాట్లాడవు. ఎందుకు అంటే obviously there is no choice. నువ్వు పార్టీ మనిషివైతే పార్టీకి స్టాండ్ అయ్యి ఉంటావు. ఇప్పుడు ఎందుకు క్షమించమని అడుగుతున్నావు అంటే నువ్వు ysrcp పార్టీ ముసుగులో నీ పర్సనల్ ఎజెండాని ట్రావెల్ చేయి, పర్సనల్ ఎజెండాని పాస్ చేసావు. నష్టపోయింది ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారు నష్టపోయారు. ఇలాంటి వాళ్లను పార్టీకి సంబంధం లేదని అనౌన్స్ చేయటం అనేది ప్రతి పొలిటికల్ పార్టీకి ప్రధాన కర్తవ్యం. This applies to Borugadda Anil as well. ఇక వల్లభనేని వంశీ, ఈయన ఈయన ఒక కోర్ టిపికల్ కమ్మ సామాజిక వర్గానికి చెందిన టీడీపీ అభ్యర్థి. బేసికలీ కమ్మ సామాజిక వర్గం ఎలా ఉంటుంది అంటే they will be so much united. Reddy సామాజిక వర్గం చాలా వరకు ఫ్రాగ్మెంటెడ్గా ఉంటుంది, కానీ కమ్మ సామాజిక వర్గం యునైటెడ్గా ఉంటుంది. అటువంటి యునైటెడ్ సామాజిక వర్గం నుంచి బ్రేక్ చేసుకొని వల్లభనేని వంశీ ysrcp పార్టీలోకి రావడానికి ఒకటే ఒక కారణం, లోకేష్ వంశీ కుటుంబం మీద వ్యతిరేకంగా ఒక పోస్ట్ పెట్టించాడని. దాన్ని క్వశ్చన్ చేయడానికి వెళ్తే చంద్రబాబు నాయుడు గారు కూడా అడ్రస్ చేయలేదు అని. అంటే ఆయనకు పర్సనల్గా జగన్మోహన్ రెడ్డి గారన్నా ysrcp పార్టీ అన్నా ప్రేమ లేదు, ఇట్స్ కేవలం రివెంజ్తో వచ్చారు. సో రివెంజ్తో వచ్చిన వాళ్ళు ఏం చేస్తారు? ఖచ్చితంగా లోకేష్ని తిట్టాలి, లోకేష్ పుట్టుకను కించపరచాలి అనే ఆ థాట్ ప్రాసెస్లో ఆయన మాధవరెడ్డి అనే ఒక అనవసరమైన పేరు తీసి లోకేష్ గారి తల్లిని అవమానించాడు. ఈరోజు లోకేష్ గారు ఎమ్మెల్ లెజిస్లేటివ్ కౌన్సిల్లో ఏం మాట్లాడుతున్నారు? నా తల్లిని అవమానించినప్పుడు మీరు ఆ పార్టీ ఆ క్యాండిడేట్ని మీరు ఎంటర్టైన్ చేశారు, మీరు టికెట్ ఇచ్చారని మాట్లాడుతున్నాడు. అవును, లోకేష్ మాట్లాడే మాటలో నిజం ఉంది, కానీ అది ysrcp పార్టీ వాళ్ళు ఇంటెన్షనల్గా చేశారా? కాదు. It was again a game played by Vallabhaneni Vamsi. So ఈ పర్టికులర్ సామాజిక వర్గానికి చెందిన వల్లభనేని వంశీ తెలిసి ysrcpకి డ్యామేజ్ చేశాడు తను టీడీపీలో ఉంటూ, తెలియక ysrcpకి డ్యామేజ్ చేశాడు టీడీపీలో చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని తిడుతూ.
అంటే the moral of the story is, Vallabhaneni Vamsi లాంటి వాళ్ళని ఎంటర్టైన్ చేసే ముందర పార్టీ క్యాడర్ ఆలోచించాలి, పార్టీ స్థాయి హయ్యర్ క్యాడర్ వాళ్ళు ఆలోచించాలి, ఇటువంటి మనుషులు మనం ఎంటర్టైన్. ఇప్పుడు యార్లగడ్డ యార్లగడ్డ అనే వ్యక్తి నిజాయితీగా పనిచేశాడు. He is also he he also belongs to the same social status, but ఆయన నిజాయితీగా ysrcp కోసం పనిచేశారు. కానీ ఆయనని చెడ్డ చేసుకొని మరీ జగన్మోహన్ రెడ్డి గారు మొహమాటానికి పోయి వల్లభనేని వంశీని ఎంటర్టైన్ చేయడం జరిగింది. మళ్ళీ ఇక్కడ కొడాలి నాని అనే ఒక వ్యక్తిని సపోర్ట్ బేస్ మీద అతను ఎంటర్టైన్ చేయడం జరిగింది. లాస్ట్కి ysrcp పార్టీకి జరిగిందేంటి? ysrcp పార్టీ ఏం చేసింది అంటే, మొన్న ఓ మిత్రుడు కింద కామెంట్ సెక్షన్లో పెట్టాడు, కొడాలి నాని వల్లభనేని వంశీతో బూతులు తిట్టించారు, డాక్టర్ సుధాకర్ని మాస్క్లు ఇవ్వకుండా హెరాస్ చేశారు, చంద్రబాబు నాయుడు గారిని బూతులు తిట్టారు, చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు. చాలా పెద్ద అలిగేషన్స్ ఇవన్నీ. ఒకప్పుడు అలిగేషన్స్ ఎలా ఉండేవి? ప్రజలకు ఇవ్వాల్సిన పథకాలు ఇవ్వలేదు, ప్రజలకు ఏం మంచి చేయలేదు, ప్రజలకు రావాల్సిన బేసిక్ నీడ్స్ అందివ్వడం లేదు, కుల మత వాటిని వాటి బేస్ మీద సమాజాన్ని డివైడ్ చేసి ప్రభుత్వాలు విడగొడుతున్నాయి. ఇటువంటి అలిగేషన్స్ చేసే స్థాయి నుంచి వాడు వీడిని తిట్టాడు, వీడు వాడిని తిట్టాడు, కాబట్టి పార్టీని మార్చేస్తాం, ప్రభుత్వాన్ని మార్చేస్తాం. ప్రభుత్వం చేసిన మంచంతా పోయింది, పార్టీ చేసిన మంచంతా పోయింది, కేవలం బూతులు మిగిలాయి. ఆ బూతుల కారణాలు ఏంటంటే ఎవరి నాయకులు వాళ్ళ పర్సనల్ ఎజెండాస్. వల్లభనేని వంశీ అయినా తీసుకోండి, ఇటు శ్రీరెడ్డి అయినా తీసుకోండి, వీళ్ళిద్దరు మాట్లాడిన మాటల్ని బేస్ చేసుకొని అనవసరంగా ysrcpలో కొంతమంది ప్రముఖులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు వాళ్ళని రెచ్చగొట్టడం టీడీపీ వాళ్ళ వంతయింది. ఆ రెచ్చిపోయినప్పుడు వాళ్ళు వీళ్ళ మాటల్ని బేస్ చేసుకొని చంద్రబాబు నాయుడు గారి మీద, వాళ్ళ కొడుకు మీద తిట్టడం నేర్చుకున్నారు. వీటిల్లో వేటికి జగన్మోహన్ రెడ్డి గారికి ప్రమేయం లేదు. బట్ అన్ఫార్చునేట్ థింగ్ ఏంటంటే ప్రతి భారం జగన్మోహన్ రెడ్డి గారి భుజం మీద పడింది. The resolution, the solution is the government lost, the government is lost. ఇప్పుడు కూడా నేను టీడీపీ కార్యకర్తలకు, జనసేన కార్యకర్తలకు చెప్తున్నాను, దయచేసి వినండి, మీ మంచికి చెప్తున్నాను. పార్టీలు at the end of the day if they lose power, జైళ్ళల్లో కూర్చొని ఊచలు లెక్క పెట్టుకోవాల్సింది మీరు. కాబట్టి పోస్టులు పెట్టే ముందర, అధినాయకులపై పోస్టులు పెట్టే ముందర గౌరవంగా పోస్టులు పెట్టండి. మీ కామెంట్ని, మీ యొక్క వెటకారాన్ని తీసుకోవడానికి పార్టీలు రెడీగా ఉన్నాయి, కానీ మీరు తిట్టే బూతుల్ని తీసుకోవడానికి రెడీగా లేవు. ఇది ఎందుకు చెప్తున్నాను అంటే, జనసేనకు చెందిన Rayapati Aruna, if I'm not wrong ఆవిడ పేరు రాయపాటి అరుణనా సమ్మన్, జనసేనకు చెందిన నాయకురాలు, ఆవిడ పేరు నాకు గుర్తులేదు, మేబీ అరుణ, ఆవిడ పేరైతే అరుణ. ఆవిడ జగన్మోహన్ రెడ్డి గారి పుట్టుక గురించి మాట్లాడటము, ఆయన పెళ్ళాం గురించి మాట్లాడటము, ఆయన పెళ్ళాం పిల్ల ఎంతమంది పెళ్ళిళ్ళు చేసుకున్నాడు, ఎంతమందితో ట్రావెల్ చే ఇవన్నీ మాటలు అనవసరం. ప్రజాప్రతినిధుల జీవితాల గురించి మీకు అనవసరం. ఇవి మాట్లాడి మీరు టెంపరీగా పవన్ కళ్యాణ్ గారి గుడ్ బుక్స్లో ఉండటానికి సాధ్యపడుతుందేమో కానీ పర్వ పవన్ కళ్యాణ్ రేపొద్దున గవర్నమెంట్ పోతే పవన్ కళ్యాణ్ కాదు కదా, దేవుడు వచ్చినా మిమ్మల్ని కాపాడలేరు.
నాయకుల నాయకులను పాలసీల బేస్ మీద తిట్టండి. జనసేనకు ఇప్పటిదాకా ట్రాక్ రికార్డు ఉంది, దాన్ని తప్పి మీరు నోరు జారితే అనవసరంగా మీ పార్టీని మీరే భూస్థాపితం చేసుకున్న వాళ్ళు అవుతారు. It is a universal advice for every political party. నేను అన్ని పొలిటికల్ పార్టీలను ఈక్వల్గా చూస్తాను, ఎందుకంటే at the end of the day నా రాష్ట్రం బాగుండాలి, నా ప్రజలు బాగుండాలి, నా ఊరు బాగుండాలి, నా ప్రాంతం బాగుండాలి. Thank you. ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.